ఎన్నికల్లో ఇచ్చిన ఏ ఒక్క హామీని కాంగ్రెస్ సర్కార్ నెరవేర్చలేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. పట్టభద్రులు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న కిషన్ రెడ్డి పది నెలల్లోనే కాంగ్రెస్పై వ్యతిరేకత వచ్చిందన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపిస్తే ప్రజలకు అండగా ఉంటామని, శాసనమండలిలో నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఉంటామని స్పష్టం చేశారు. లక్షా నలభై వేల కోట్లతో రాష్ట్రంలో జాతీయ రహదారులను నిర్మిస్తున్నామన్నారు. రాష్ట్రంలోని నలభై రైల్వే స్టేషన్లను అత్యాధునిక సౌకర్యాలతో అభివృద్ధి చేస్తున్నట్లు వివరించారు. తెలంగాణ అంటే కేసీఆర్ కుటుంబమనేలా గతంలో పాలన సాగిందన్న కిషన్ రెడ్డి బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రం అప్పుల కుప్పగా మారిందని విమర్శించారు. ప్రస్తుతం రాష్ట్రంలో అహంకారపూరిత, దోపిడీ, దుర్మార్గ పాలన నడుస్తోందని కిషన్ రెడ్డి మండిపడ్డారు.
గతంలో టీఆర్ఎస్ పార్టీ హయాంలో కేసీఆర్ కుటుంబము, టీఆర్ఎస్ నాయకులు చాలా అభివృద్ధి చెందారు, తెలంగాణ ప్రజలు అభివృద్ధి చెందలేరు. కాంగ్రెస్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకులు అదే పద్ధతిలో ముందుకెడుతున్నారు తప్ప ఏది రాలా. నిరుద్యోగులకు ఇస్తానంటే నిరుద్యోగ భృతి అందాలా, మహిళలకు ఇస్తానటువంటి నెలకు రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయం రాలా, ఉద్యోగ నియామకాలు చాలా, టీచర్ల భర్తీ జరగాల. ఎన్ని హామీలు ఇచ్చారు? నాలుగు వందల ఇరవై హామీలు, ఫోర్ ట్వంటీ హామీలు. కాంగ్రెస్ పార్టీ అంటే ఈరోజు ప్రజలు, మహిళలు, నిరుద్యోగులు, రైతులు, యువకులు, ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, బడుగు బలైన వర్గాలు ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో తెలంగాణను అభివృద్ధి చేసేటువంటి బాధ్యత, తెలంగాణ ముందు తీసుకెళ్లేటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కూడా తెలంగాణ డబుల్ ఇంజిన్ సర్కార్ రాబోతుంది.